వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. భక్తవత్సలా కాల సంభవములగుచూ కాలభుక్తంబులయ్యడి కమలజాది పదవులేనొల్లా కాలంబు బట్టి మృంగనోపు నీ చిన్మయాకృతి చూపుము ఈశా. కాలము నుండి ఉద్భవించి కాలము చేత గ్రహింపబడే బ్రహ్మ మొదలైన పదవులను నేను అపేక్షించను. కాలమును గ్రహింపగల జ్ఞానాత్మకమైన నీ శివాకృతిని చూపించు స్వామి అని ప్రార్థించాడు వశిష్ఠుడు. బ్రహ్మేంద్రాదుల పదవులు కూడా కాలాధీనములే, అంటే ఉత్పత్తి వినాశములు కలవే. కాలము పరమేశ్వరాధీనం. అందుకే వశిష్ఠుడు పరమేశ్వరుని చిన్మయాకృతిని చూడగోరాడు. ఆది గృహస్థశేఖరుడవైన నిన్ను భవతాపనక్షుధావేదనచే తపఃకుతపవేళ కనుగొనగల్గే బ్రహ్మ విద్యౌదన భిక్షనాదు హృదయంబను పాత్రమునందు పెట్టవే ఆదరమొప్పగా పునరయాచిత వృత్తి సుఖింతును ఈశ్వరా. ఈశ్వర, శ్రేష్ఠుడవైన తొట్టతలి గృహమేధివైన నిన్ను సంసారమనే తాపము కలిగించే ఆకలి బాధచేత తపస్సు అనే ఆతిథ్యవేళలో దర్శింపగలిగాను. బ్రహ్మజ్ఞానము అనే భిక్షాన్నమును నా మనస్సు అనే భోజనపాత్రలో వడ్డించు తండ్రి. మరలా యాచింపని వర్తనముతో సుఖపడతాను అని పలికాడు వశిష్ఠ మహర్షి. మన్ననతో నాకిచట ప్రసన్నుడవైనట్లా ఘోర సంసార గదాపన్నౌషధ ఘుటికా మహిమోన్నత పూజగొనవయ్యా యుగముల నిల్లన్ పూజగొనవయ్యా యుగముల నిల్లన్. ఇక్కడ ఆదరముతో నా పట్ల ప్రసన్నుడవైన విధంగానే ఘోరమైన సంసారమనే రోగ నివారణకు అందుబాటులో ఉన్న మందు గుళికవై మహిమాతిశయముతో అన్ని యుగాలలోనూ పూజలందుకోవయ్యా అని పలికాడు వశిష్ఠుడు. ఈ రెండును నామదికిన్ కోరందకినయవీ నేత్రకోణముల కృపాపూరంబుదరగా నీవే పోరునననా భక్తకల్పభూరుహమగుటన్. తన్నులోనుగ చుట్టుకొన్న వటఛాయ నిజదీప్తి మొగులునా నింగి పర్వా బ్రహ్మ సంహన నామరుత్రు పల్లవ శిఖాచ్చటలునా కురుచకెంచెడలు తనరా. ఈశ్వరోహం మను ఈ రహస్యము తెల్పు మురువున సుజ్ఞానముద్రమెరయా. మనము చిత్రసములో మునిగి మాటాడంగ నిరుగడోయన మౌనమెసగ మెసగా అమ్మహాలింగ మచ్చంబునందు నుండి దక్షిణామూర్తి రూపంబుదాల్చి శివుడు యౌవన శ్రీ సమేతుడై అవతరింపా శక్తి తండ్రియును అత్యంత భక్తితోడా. బ్రహ్మజ్ఞానము అనే భిక్షాన్నమును హృదయమనే భోజన పాత్రలో వడ్డించడం, సంసార రోగ నివారణకు అందుబాటులో ఉన్న మందు గుళికలాగా ఎల్లకాలము పూజలందుకోవడం అనే ఈ రెండు వరాలు నాకు కోరదగినవి. కంటి తుదలలో కరుణారసము ప్రవహింపగా ప్రసాదింపుము దేవా అని వశిష్ఠుడు కోరగా, లోపల ఉండేది తానే, తన చుట్టూ వ్యాపించి ఉన్న మర్రి చెట్టు యొక్క కాంతి ఆకాశమంతా వ్యాపించగా విరాట్ దేహమనే దేవతా వృక్షానికి చిగుళ్ల కాంతి అన్నట్లుగా కురుచైన ఎర్రని జడలు ప్రకాశింపగా నేను శివుడను అన్న రహస్యము తెలుపునట్లుగా జ్ఞానముద్ర ఒప్పగా మనస్సు జ్ఞానరస నిమగ్నము కాగా సంభాషించాలి అనే విషయం మరచిపోయినట్లుగా మౌనం అతిశయింపగా ఆ శివలింగ మధ్యం నుండి శివుడు దక్షిణామూర్తి రూపాన యవ్వన సహితమైన ఆకారముతో ఆవిర్భవించాడు. మాటిమాటికి నమస్కరిస్తూ వశిష్ఠుడు ఎదుట నిలువగా దయతో నిండిన కడగంటి చూపులు కలవాడై పరమేశ్వరుడు సంసార బాధను పోగొట్టడానికై విరాజిల్లుతూ దర్శనమిచ్చాడు. చింతాంతస్థలమై ప్రకాశిత జగచ్చిత్రక్రియాభోగమై భ్రాంతి ప్రాపిత జీవిత ప్రధితమై పద్మప్రసూత్యాది కీటాంతవ్యాపకమై మనోవిషయ దూరానందమై సంహృతాద్యంతంబైన రహస్యముందెలిపి పాశానీకమున్ కోయుచున్ ఆలోచనలకు అవధియై లోకము యొక్క ఆశ్చర్యకరములైన వ్యాపారాలను సమగ్రముగా ప్రకటించినదై, భ్రాంతి మూలమున జీవునిగా ప్రసిద్ధమైనదై, బ్రహ్మ మొదలు కీటకము వరకు వ్యాపించినదై, మనస్సుకు అందని ఆనందమై ఆద్యంతాలను నశింపజేయునదే అయిన బ్రహ్మజ్ఞాన రహస్యాన్ని తెలియబరచి వశిష్ఠుని సంసార బంధాలను ఛేదించాడు పరమశివుడు. ఆ క్షణంబ దక్షిణామూర్తియును అంతర్హితుండయ్యే వశిష్ఠుడును నిజతపః ప్రతిష్ఠిత దివ్యలింగోపకంఠంబున అకుంఠితానందంబున ఎంతేనియున్ తిరుగుచుండే. పరమేశ్వరియు పరమేశ్వర చిర విరహభారంబు సహింపజాలక తక్షణమే దక్షిణామూర్తి అంతర్హితుడయ్యాడు. వశిష్ఠుడు తాను ప్రతిష్ఠించిన శివలింగ సమీపంలో సంతోషంగా సంచరిస్తూ ఉన్నాడు. పార్వతీదేవి ఈశ్వరుని చిరకాల వియోగాన్ని సహింపలేకపోయింది.